Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఈరోజు వచ్చేసి ఈరోజు వచ్చేసి తోటలో అంట్లు కొడుతున్నారు. అంట్లు ఎలా కొడతారు ఏంటి అన్నది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే అమ్మ నాన్న అందరూ వెళ్ళిపోయారు తోట దగ్గరికి, పిల్లల్ని కూడా తీసుకొని పోయినారు వాళ్ళు. ఇంకా నేను రాము ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తాం తోట దగ్గరికి. దగ్గరే మాకు వాకబుల్ డిస్టెన్స్ అంతే తోట. అండ్ ఇంకా తోటలో ఏమేమి ఉన్నాయి ఏంటి ఇవన్నీ చూపిస్తాను ఈరోజు నేను. ఫస్ట్ అయితే మేము ఇంకా స్టార్ట్ అవ్వాలి. నేను కూడా రెడీ అయిపోయాను. రాము పడుకున్నాడు, ఇప్పుడు లేపి ఇంకా మేము కూడా వెళ్ళాలి తోట దగ్గరికి. ఆల్రెడీ నేను చూపించాను కదా అంట్లు విత్తనాలు ఎలా చల్లుతారు ఏంటి ఇదంతా చూపించాను. అంటు కట్టేది ఒకటి చూపించలేదు, కుదిరితే అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు అంట్లు ఎలా కొడతారో చూద్దాం. ఇప్పుడు చీనీ అంట్లు అనమాట. ఇప్పుడైతే వెళ్ళిపోదాము.
నేను రెడీ చేసుకున్నాను అని చెప్తాంది.
వెనక్కి రండి, ఇక్కడ వెనక్కి రా, ఇద్దరు కూర్చోండి.
పడలికి ఇప్పించుకోసి ఒకటి పడలికి తప్పటు మళ్ళా కలిసి ఇచ్చిపోదు.
అమ్మాయి
రావా నువ్వు? బా రావా.
చెప్పలేదా ఇంకా?
అబ్బా.
ఇంటి నుంచి తోట చాలా దగ్గర, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. నిన్న నైట్ కొంచెం వర్షం పడింది, అందుకే రోడ్డు ఇలా ఉంది. నార్మల్గా తోటలకు వెళ్ళే రోడ్డు ఇలాగే ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పులివెందుల సైడ్ మీకు ఎక్కువగా కనిపించే తోటలు ఏంటంటే చీనీ తోటలు, అలాగే అరటి తోటలు ఎక్కువ కనిపిస్తాయి. పులివెందుల సైడ్ అనే కాదు, మొత్తం కడప డిస్టిక్లోనే ఎక్కువ కనిపించేవి ఈ తోటలే. వేరే తోటలు చాలా తక్కువ.
ఏమి?
తోట దగ్గరికి అయితే వచ్చేసాము. తోటలోకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే చీనీ అంట్లు కనిపిస్తాయి. ఇదంతా ఒకప్పుడు చీనీ చెట్లు ఉండేవి. బట్ ఎందుకో నాన్న చీనీ అంట్లు వెయ్యాలి అని చెప్పి చీనీ చెట్లను కొట్టేసి ఇక్కడ చీనీ అంట్లకు పెట్టుకున్నారనమాట. ఈ వెహికల్ ఎందుకంటే చీనీ అంట్ల కోసం వచ్చారు కదా వాళ్ళు, ఆ అంట్లను తీసుకొని వెళ్ళడానికి అక్కడ పెట్టుకున్నారనమాట. వాళ్ళ వెహికల్ తీసుకొని వచ్చి అంట్లకు వచ్చినది ఎవరో కాదు, రాము వాళ్ళ రిలేటివ్స్, రాముకి అన్న అవుతారు. మా ఊరు ఉంది కదా, అంటే రాము వాళ్ళ ఊరు ఉంది కదా, ఆ ఊరు నుంచి అన్న వాళ్ళది జస్ట్ వన్ కిలోమీటరే, అక్కడ నుంచి వచ్చారు, అనంతపురం డిస్టిక్. అండ్ తోటలోకి వచ్చేసరికి చాలా అంట్లే కొట్టారు. ఈరోజు నేను తోటలోకి రావడానికి కూడా అంట్లు ఎలా కొడతారో వీడియో షూట్ చేసుకుందామని వచ్చాను.
ఫస్ట్ అయితే అంట్లు ఎలా కొడతారో చూసేసేయండి. ముందు మెయిన్ ఏంటంటే ముందు రోజే ఈ అంట్లకి వాటర్ వదలాలి, వాటర్ వేయాలన్నమాట. ఆ తర్వాతనే అంట్లు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే భూమి అనేది మెత్తగా అవుతుంది కదా, వాటర్ వదిలితే తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఇక్కడ ఎలా తీస్తున్నారో చూడండి, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను మీకు. మొక్కని భూమిలో నుంచి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే వేర్లు అనేది భూమిలో ఉంటాయి కదా, ఆ వేర్లు తునిగిపోకుండా, అలాగే ఆ వేర్ల మధ్యలో మట్టి, అలాగే పైన ఉన్న మట్టి అస్సలు ఊడిపోకుండా ఆ మొక్కను అనేది తీయాలి. చూస్తున్నారు కదా మట్టితో సహా ఎలా తీస్తారో. ఆ తీసిన మొక్కని ఎలా ప్యాక్ చేస్తారో కూడా చూడండి. ఇప్పుడు నార్మల్గా గోను సంచులు ఉంటాయి కదా, ఆ గోను సంచుల మధ్యలో పెట్టి చుట్టూ దాన్ని చుట్టి ఆ తర్వాత ఇలా గట్టిగా కొడతారనమాట. ఎందుకు అంటే ఆ మట్టి అనేది ఊడిపోకుండా ఉండడం కోసం గట్టిగా కొట్టి ఆ తర్వాత పైన ఒక తాడు కట్టేస్తారు. మనము ఇంకా ఈ మొక్కని డైరెక్ట్గా తీసుకెళ్ళి నాటుకోవచ్చు, అంతేనండి. ఇలా ఈ విధంగా అంట్లు కొడతారనమాట. అంట్లు కొట్టడం కోసం కూడా సపరేట్గా ఉంటారు, ఎవరిని పడితే వాళ్ళని పిలుచుకోరనమాట. దానికి తెలిసి ఉండాలి అంట్లు ఎలా కొడతారు ఏంటి అనేది. రెగ్యులర్గా అంట్లు కొట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళనే పిలుచుకుంటారనమాట. ఎందుకంటే ఎలా పడితే అలా మొక్కను తీసేస్తే ఆ మొక్క అనేది బతకదు. అంటే వేర్లు తునిగిపోయినా లేకపోతే మట్టి అసలు లేకుండా మొక్కను తీసినా కానీ ఆ మొక్క బతకదు. అలా కాకుండా కొంచెం తెలిసిన వాళ్ళనే పిలుచుకుంటారు. అండ్ ఇక్కడ ఇంకా తోటలో ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నాను.
సరే అమ్మా.
ఇవి రీసెంట్గా అంట్లు కట్టినవి, ఇంకా ఇవి టైం పడుతుందన్నమాట అంట్లు కొట్టడానికి. ఇంకా ఇవి చాలా చిన్న మొక్కలు. ఆ తర్వాత నాన్న చెట్టు కింద జస్ట్ అలా కూర్చోవడానికి ఒక బండలాగా వేసుకున్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే టమోటా మొక్కలు ఉన్నాయి, అలాగే వంకాయ మొక్కలు, నెక్స్ట్ వచ్చేసి బంతిపూల మొక్కలు. ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. అంటే తోటలో ఇంకా ఏమేమి ఉన్నాయి ఏంటి అని. అమ్మ జస్ట్ ఇంట్లో వాడకానికి తగ్గట్టుగా పెట్టుకుందనమాట. బయటికి వెళ్ళి ఎందుకు కొనుక్కోవడం అన్నట్టు అన్నీ అవి కొన్ని అవి కొన్ని అలా పెట్టుకుంది, ఏమేమి కావాలో అవి. ఇక్కడ వచ్చేసి ఆల్ మిక్స్ ఉన్నాయి. అంటే చీని మొక్కలు ఉన్నాయి, బంతిపూల మొక్కలు ఉన్నాయి, టమోటా మొక్కలు ఉన్నాయి, అన్నీ కలిపి ఒక చోటు ఉన్నాయి. అది ఎందుకు అంటే ఒక సైడ్ నుంచి చీని అంట్లు కొట్టుకుంటూ వస్తారు కదా, ఆ ప్లేస్ అనేది ఆ స్థలం అనేది ఖాళీ అవుతుంది. ఆ ఖాళీ అయినప్పుడల్లా అమ్మ టమోటా మొక్కలు అలా ఏవో ఒకటి నాటుకుంది అనమాట. అలా అన్నీ ఆడ మిక్స్ అయినాయి. అండ్ స్టార్టింగ్లోనే చీనీ అంట్లు ఉన్నాయని చెప్పాను కదా ఎంటర్ అవ్వగానే, అక్కడ కూడా కొన్ని వెజిటబుల్స్ మొక్కలు ఉన్నాయి. అవి ఏంటంటే ఇవి మా సైడ్ వచ్చేసి మొటిక్కాయలు అంటారు, కొన్ని చోట్ల గోరుచిక్కుడు అని కూడా అంటారు. ఇవి కొన్ని ఇంట్లోకి తగ్గట్టు పెట్టుకుంది. అలాగే బంతిపూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇవి కొన్ని ఎక్కువగానే పెట్టుకుందనమాట. ఎందుకంటే ఎవ్రీ ఫెస్టివల్స్కి ఖచ్చితంగా పూలు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి బంతిపూల మొక్కలు అమ్మకు కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట పూలు, అందుకే పూల మొక్కలు కూడా పెట్టుకుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నా కదా, ఇది వచ్చేసి క్యారెట్ అనమాట. క్యారెట్ మొక్కలు ఇవి ఎక్కువ ఏం లేదు, జస్ట్ కొన్ని మాత్రమే పెట్టుకుంది. అలాగే ఇది పాలకూర, కొంచెం సరిగ్గా లేదు పాలకూర. ఇది ఇది కూడా ఎక్కువేం లేదు, జస్ట్ కొంచెమే. అండ్ ఇక్కడ డ్రమ్ములో ఉన్నది ఏంటంటే జీవామృతము. బెల్లం, నీళ్ళు ఇంకా ఏమేమి వేస్తారో నాకు తెలీదు. ఫస్ట్ టైం అనమాట ఇది చెట్లకు ట్రై చేస్తున్నారు అన్న వాళ్ళ చెట్లకి. ఎందుకంటే అన్న వాళ్ళ చెట్లు ఎక్కువగా చనిపోతున్నాయి, వాడిపోతున్నాయి అనమాట. అందుకు ఇది ట్రై చేస్తున్నారు. ఆ తర్వాత ఎంటర్ అయ్యే చోటే రైట్ సైడ్ బావి ఉందన్నమాట. ఇదే ఆ బావి. రీసెంట్గా మొత్తం పూడంతా తీసారనమాట, లోపల ఉన్న మట్టి అంతా తీసారు. అందుకే వాటర్ అనేది చాలా ఎక్కువ ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా లోతు ఉంది, అసలు దిగడానికి కూడా వీల్లేదు దీంట్లోకి, స్టెప్స్ అలా ఏం లేవు. బావి చుట్టూ చెట్లు ఉన్నాయి. అసలు ఎలా ఉండేదంటే కనీసం బావి కూడా కనపడకుండా అంత హెవీగా చుట్టూ చెట్లు ఉండేవి. బట్ రీసెంట్గా ఆ చెట్లను కూడా కొట్టించారనమాట. అందుకే కొంచెం బావి కనిపిస్తుంది, లేదంటే అసలు బావి కూడా కనిపించేది కాదు. బావికి ఇటు సైడ్ కూడా తోట ఉంది. ఇక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఏమేమి ఉన్నాయో చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి ఎదురుగా కనిపిస్తుంది కదా ఈ రేణిపళ్ళ చెట్టు. ఈ చెట్టుకు కాసిన కాయలు ఎందుకో చాలా స్వీట్గా ఉంటాయి అండ్ కొంచెం లావుగా కూడా ఉంటాయి. ఎవ్రీ ఇయర్ అమ్మ రేణోడలు పెడుతూనే ఉంటుంది. అండ్ అలాగే మందారం చెట్టు ఉంది. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం చెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఆకులు కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అది కూడా ఇంకో రకం మందారం చెట్టు. అలాగే ఒక రెండు మూడు సన్నజాజి మొక్కలు కూడా ఉన్నాయి. సన్నజాజి పూలు పూయడం స్టార్ట్ అయితే ఒక డేకి వచ్చేసి అట్లీస్ట్ ఒక ఏడెనిమిది మూరలు పూస్తాయి. ఒక రోజుకి వచ్చేసి అన్ని పూలు పూస్తాయి. రోజు నానే మోస్ట్లీ పూలు కోసుకొని వస్తారు తోట దగ్గర నుంచి. అలాగే ఇంకొకటి ఏంటంటే గుండుమల్లె చెట్టు కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇటు సైడ్ కూడా చీని అంట్లు ఉన్నాయి, కానీ కొంచెం చిన్నవన్నమాట, అవేం నేను చూపించట్లేదు. ఆల్మోస్ట్ తోటలో ఉన్న ప్రతి ఒక్కటి చూపించేసాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా అంట్లు కొట్టేది అయిపోయింది, ఆ మొక్కలన్నీ వ్యాన్లో పెడుతున్నారు. ఇదంతా అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయింది, లంచ్ టైం అయింది. నాకు కూడా ఆకలిగా ఉంది. అమ్మ తోట దగ్గరకు వచ్చేటప్పుడే లంచ్ ప్రిపేర్ చేసి వచ్చింది. ఎందుకంటే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి ప్రిపేర్ చేయడం కష్టం కాబట్టి ఇంతమందికి ముందే ప్రిపేర్ చేసింది. ఏమేం చేసిందంటే ఎగ్ కర్రీ అండ్ పప్పు, రసం, వైట్ రైస్, పెరుగు. అంతేనండి. ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.